Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను ఎనర్జీ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. అసలు ఈ ఎనర్జీ డ్రింక్ అంటే ఏంటంటే, ఇది మన శరీరంలో ఎముకల పెరుగుదలకు అండ్ బలహీనంగా ఉండే పిల్లలకి అండ్ పెద్దలకి కూడా ఈ డ్రింక్ అనేది తాగడం వల్ల వెంటనే ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఎటువంటి షుగర్ కానీ ఏమీ లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో మీకు ఎనర్జీ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా నేను సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నానండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అనేది నార్మల్వి తీసుకోవాలి. అలాగే నేను బాదంని మంచిగా నానబెట్టేశాను. మీరు నానబెట్టడం కుదరలేదు అంటే కొద్దిగా వేడి నీటిలో ఉంచిన తర్వాత ఆ పొట్టు తీసేస్తే సరిపోతుంది. ఇవి పంప్కిన్ సీడ్స్ అండి, గుమ్మడికాయ గింజలు అంటారు. సో గుమ్మడికాయ గింజల్ని కూడా తీసుకోవాలి. అలాగే ఒక 6 నుంచి 7 ఖర్జూరాలను తీసుకున్నాను. ఖర్జూరాన్ని కూడా నేను తీసుకున్నానండి. ఖర్జూరం తర్వాత ఇది వచ్చేసి జీడిపప్పు. జీడిపప్పును కూడా తీసుకోవాలి, ఒక 2 12 పీసెస్. తర్వాత నేను పాలని బాగా మరిగించి చల్లబరిచానండి. ఆ పాలను ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇది బనానా. సో మీ దగ్గర ఎల్లో కలర్ బనానా ఉంటే సరిపోతుంది, లేకపోతే కనుక నార్మల్ బనానా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను 1 by 1 mixie జార్లో తీసుకుంటున్నాను. ముందుగా నేను సన్ఫ్లవర్ సీడ్స్ అనేది యాడ్ చేశానండి. తర్వాత పంకిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ గింజలు నేను జస్ట్ ఒక చిన్న బౌల్ మెజర్మెంట్స్ అనేవి చూసుకొని పాటించండి. నానబెట్టి పెట్టుకున్న బాదంని కూడా వేస్తున్నానండి. దాని తర్వాత అలా నేను 1 by 1 అన్నిటిని కూడా వేసేసాను. ఇప్పుడు జీడిపప్పుని మీరు అలా వేసేయాలి. దాని తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఖర్జూరా ఉంది కదా, సో ఖర్జూరా లోపల సీడ్ పార్ట్ అనేది మొత్తం కూడా తీసేసి నేను ఒక 8 to 9 వరకు ఖర్జూరా అయితే తీసేసుకున్నానండి. సో అదంతా కూడా మనం ఎటువంటి స్వీట్ అనేది ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి ఈ ఖర్జూరా అనేది మొత్తం కూడా స్వీట్ సరిపోతుంది దీన్ని యాడ్ చేయడం వల్ల. సో దీన్ని కూడా నేను లోపల సీడ్ పార్ట్ అంతా తీసేసి చక్కగా వేసేసానండి. దాని తర్వాత బనానా వేసేసి ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. బనానా అనేది డైరెక్ట్గా వేస్తే మనకి గ్రైండ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. సో అలా కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగా మీరు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని, ఇది వచ్చేసి పాలండి, బాగా మరగపెట్టిన బాయిల్ చేసిన పాలు చల్లబడ్డాక ఈ పాలు అనేది కూడా వేసుకోవాలి. మనం ఎక్కడా కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఎందుకు అంటే మనకి మిల్క్ అండ్ స్వీట్ లాగా ఖర్జూరా అంతా కూడా సరిపోతుంది. సో దీన్ని అంతా కూడా గ్రైండ్ చేస్తే చూడండి ఇలాగా మనకి ఒక డ్రింక్ లాగా రెడీ అయిపోతుంది. ఇది ఎవరైనా ఎప్పుడైనా తాగొచ్చండి, ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. ఇది కంటిన్యూస్గా ఒక 7 డేస్ కనుక బలహీనంగా ఉండే వాళ్ళు తాగితే వెంటనే వాళ్ళు ఎంతో ఎనర్జెటిక్గా ఉంటారు. సో దీన్ని నేను ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని కనుక సర్వ్ చేస్తున్నాను. సో మీరు దీనిపైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని అయినా ఒకసారి సర్వ్ చేయొచ్చు, ఆర్ నార్మల్గా అయినా సర్వ్ చేయొచ్చు. నాకైతే ఇది ఫస్ట్ అటెంప్ట్కే సూపర్గా నచ్చేసిందండి ఈ రెసిపీ ఎనర్జీ డ్రింక్. మీరు కూడా ఒకసారి ఇది ట్రై చేయండి. మీ పిల్లలకి అండ్ పెద్దలకి అందరికీ కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరు గనక ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే తప్పకుండా నాకు తెలియచేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. మీ ఆదరణతో మరెన్నో వీడియోస్ చేయాలని కోరుకుంటూ thank you, thanks for watching Gruha kitchen.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.